హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఒక నీతి స్టోరీ చెప్తున్నాను, వినండి. ఒక ఊరిలో రంగయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి లక్ష్మి అనే భార్య, సూర్య అనే కొడుకు ఉండేవాడు. రంగయ్యకు తన తల్లి తనతోనే ఉండేది. ఆ అవ్వ పేరు పెంటమ్మ. పెంటమ్మకు వాళ్ళతో పాటు కాకుండా ఒక పళ్ళెంలో ఒక గ్లాసు విడిగా ఉంచేవాళ్ళు. అందులోనే ఆమెకు రోజు భోజనం పెట్టేవాళ్ళు. ఒకరోజు రంగయ్య ఆమె పళ్ళెంలో అన్నం పెడుతుంటే సూర్య చూసి, నాన్న నువ్వెందుకు మనతో పాటు కాకుండా అవ్వకు వేరేగా పళ్ళెంలో అన్నం పెడుతున్నావని అడుగుతాడు. రంగయ్య దానికి ముసలి వాళ్ళకి ఇందులోనే అన్నం పెట్టాలి అని చెప్తాడు. అయితే ఒకరోజు ఆ అవ్వ చనిపోతుంది. అప్పుడు రంగయ్య ఆ పళ్ళెం గ్లాస్ పడేద్దామని తీస్తాడు. అప్పుడు తన కొడుకు సూర్య చూసి, ఎందుకు పడేస్తున్నావు నాన్న, రేపు నువ్వు కూడా ముసలివాడివయ్యాక నేను కూడా ఇందులోనే పెట్టాలి కదా, పడేయొద్దని చెప్తాడు. అప్పుడు రంగయ్య తాను చేసిన తప్పు తెలిసొస్తుంది. నీతి: మనం మన తల్లిదండ్రులను ఎలాగైతే చూస్తామో అలాగే తర్వాత మనల్ని మన పిల్లలు కూడా అలాగే చూస్తారు.